Hi hello welcome to Reddy tractor vlogs. ఈరోజు మనం డోజర్ చేద్దానికి వచ్చాం. ఇక్కడ కనిపిస్తున్న కయ్య సేద్యం చేస్తున్నాం ఐదు మడకలతో. ఒకసారి అయిపోయింది, ఇంకొక కొన్ని రోజుల తర్వాత ఇంకోసారి చేయమన్నారు. ఇంకా అయిపోయిందని ఇంకో తోటలోకి వెళ్తున్నాం. ఆల్రెడీ ముందే మన తోట నిన్న మన మహీంద్రా బండి రివ్యూ తీశాను కదా, ఆ తోట ఇంకోసారి చేసి ఈ తోటలోకి వచ్చాం. ఈ తోట కూడా అయిపోయింది. ఇప్పుడు అన్నం తెచ్చారు, అన్నం తినేసి ఇంకో తోటలోకి వెళ్ళాలి. బండి కొంచెం ఫ్రంట్ వరకు తీసుకెళ్ళి రోడ్డు పక్కన పెట్టేసి వెళ్ళి తిందామని వచ్చా. మందపట్టలు కూడా వేసేసాం. వేసాక మళ్ళీ ఆ మూలకి వెళ్ళింది మందపట్ట, అందుకే మళ్ళీ ఇలా మధ్యలో ఇలా వస్తున్నా. కొంచెం వర్షం పడినా కొట్టుకోకుండా ఉంటుందని, కొంచెం వాలుగా ఉంటుంది ఈ కయ్య, అందుకని ఇలా చేస్తున్నా. ఈ కొంగలు మాత్రం మనం వదలవు, ఎక్కడ దున్నితే అక్కడికి వస్తూనే ఉన్నాయి. పదును ఆరిపోయాయి, కాస్త లైట్గా దుమ్ములేస్తుంది. ఇదే ఎలా ఉంటే ఇంకో తోట ఎలా ఉంటుంది, అది చాలా రోజులైంది పొలం పెట్టి, మళ్ళీ చూడాలి. ఇంకా అన్నానికి పిలుస్తున్నారు, ఇంకా వెళ్ళి అన్నం తినేయాలి. అన్నం తినేసి వచ్చేసాం. ఇదిగోండి ఇదే తోట, ఇది కూడా ఆరిపోయింది. చూడండి ఎన్ని కొంగలు ఉన్నాయో. నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి కొంచెం ఫ్రంట్ అండ్ బ్యాకే తీస్తున్నా, దిగి తీయటానికి లేదు. ఈ తోటలో ముందు టమాటా చెట్లు వేశారు, దాని తర్వాత మిల్లర్ కొట్టాం, ఇప్పుడు మళ్ళీ డోజర్తో దున్నుతున్నాం. వచ్చి ఓ నాలుగైదు బట్టలు వేసా, దాని తర్వాత వీడియో తీస్తున్నా. మరీ ఆరిపోయింది, మరీ అంత లేకుండా బాగానే ఉంది, చేద్దాం బాగానే వస్తుంది. ఈ తోట అయిపోతానే ఇంకో తోటకి వెళ్ళాలన్నా అని చెప్పారు. నాకు తోట దగ్గర కొంచెం పని ఉందని చెప్పా. సరే నేను వెళ్తా అని చెప్పారు. సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తా, మళ్ళీ వచ్చేయ్ అని చెప్పా. ఓకే అన్నారు. ఇక ఇప్పుడు ఈ తోట కూడా అయిపోయింది. ఇంకా మందపట్టలేసి ఇంకా నాన్నకు ఫోన్ చేయాలి. ఇదే లాస్ట్ పట్టే. మధ్యలో ఇంకా మందపట్టలు ఆ వారం రెండు ఈ వారం రెండు వేస్తే సరిపోద్ది.
మడకల మీద కూడా దుమ్ము పడుతుంది, అంతగా దుమ్ము లేస్తుంది. ముందు ఈ పొలంలో చీనా చెట్లు ఉండేవి, సరిగా కాయట్లేదని తీసేశారు. ఇదిగోండి ఓ ఫోటో పెట్టేలా
మనం ఈ పొలంలో నూగేసాం, నూగు అయిపోయింది, అది అక్కడ వేసేసాం.
నేను చెప్తాను, మళ్ళీ పెట్టాను. వీడియో తీసాను,
మళ్ళీ ఎక్కువ తడారిపోకుండా ముందే కొంచెం చేద్దాం చేసేస్తున్నాం.
నాకు ఒక వీడియో పెట్టాను, చెప్పడానికి ఇలా చేశాను.
మరీ అసలు పదును లేకుంటే చేద్దాం రాదు కాబట్టి ఒకసారి చేసేసిన తర్వాత ఇంకో పది రోజులకి ఇంకోసారి చేద్దాం.
నేను వీడియో వీడియో
ఎందుకంటే ఎంత ఆరితే అంత భూమి బాగుంటుంది, అందుకే ఇలా చేస్తున్నాం.
ఒకసారి మళ్ళీ ఇంకోసారి చేస్తాను.
మన దగ్గరలో ఉన్న ప్రతి ఒక్క బండి నేను రివ్యూ చేయడానికి చూస్తాను. చూడండి, దుమ్ము కూడా లేస్తుంది లైట్ లైట్గా. ఈ పెద్ద టైర్లో వాటర్ ఉంటాయి, చిన్న టైర్లలో ఎయిర్ ఉంటుంది. చాలామంది మహీంద్రా ఎక్కువ టైర్లు తిరుగుతాయి అంటారు, కానీ మన బండికి చూడండి ఎక్కడన్నా కొంచెం కూడా టైర్లు స్లిప్ ఉన్నదే కనిపించలేదు. చాలామంది వెయిట్లు వేసుకో వెయిట్లు వేసుకో అని చెప్పారు, కానీ ఇంతవరకు మనం ఎటువంటి వెయిట్ వేయలేదు. బండి డెలివరీ తీసాం, బ్లేడ్ కట్టించాం, మడకలు తెచ్చుకున్నాం, టాప్ వేసాం, అంతేనండి. ఇంతవరకు ఇంకా ఎటువంటి పని చేపించలేదు. మనకు బండి పదకొండు పైన పడిందండి, బ్లేడ్ ఒకటిన్నర పడింది, మడకలు ఒక యాభై పైన పడ్డాయి. మొత్తం పద్నాలుగు లక్షలు ఖర్చు అయింది. ఖర్చు అని కాదు కానీ పద్నాలుగు లక్షలు బండికి పెట్టాం. మనం అప్పుడే క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. మూడు వేల గంటలు చేసిందంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ డీజిల్ అయిపోయినా ఫిఫ్టీన్ పర్సెంట్ చేసినా మనకు మన బండి డబ్బులు వచ్చేసినట్టే. ఇంకో బండి ఫోర్ వీలర్ అయితే తెద్దామని చూస్తున్నా ఇంకా, కానీ ఇప్పుడే కుదరట్లేదు. మరీ అంత కరువు వచ్చేసింది ఇంకా, అందుకే ఈసారి ఎవరు అంత ఎక్కువ పొలాలు పెట్టట్లేదు. అందుకే బండి తెచ్చాకడే కొంచెం ఖాళీగా ఉండాల్సి వచ్చుద్దేమో. మన ఏం ఫైనాన్స్ ఏం పెట్టాం కానీ ఎందుకులే అని ఇప్పుడే తేలేదు. తేవడానికైతే ట్రై చేస్తా, ట్రై కాదు తీసే తీయడం అయితే తీయాలి. ఫోర్ వీల్ డ్రైవ్లో ఒక ఫార్టీ ఫైవ్ హెచ్పిలో ఏ బండి బాగుంటుందో చెప్పండి ఎవరికైనా తెలిసి ఉంటే. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసా, ఫైవ్ వన్ జీరో ఫైవ్ లేదా ఫైవ్ జీరో ఫోర్ ఫైవ్ బండి ఎవరికైనా ఫోర్ వీల్ డ్రైవ్ ఉంటే నాకు చెప్పండి అని. జస్ట్ నాకు టెస్ట్ డ్రైవ్ లాగా అలా అంతేనండి. షోరూమ్ వాళ్ళని అడిగాను కానీ అవి కొత్త బండ్లు కాబట్టి మైలేజ్ ఫస్ట్లో రావు, అదే కొద్ది రోజులు వాడిన బండ్లు అయితే తెలుసుద్ది కదా అని అలా అడుగుతున్నా. షోరూమ్ వాళ్ళు వచ్చి చేసుకొని వెళ్ళమన్నారు, కానీ మనం వెళ్ళలేదు.
మ్యాక్సిమం జాండియర్లోనే లేదా కుబోటా ట్రై చేస్తా. ఇంక ఈ వీడియోతో ఇంతతో ఆపేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇదిగోండి మన పంతొమ్మిది మోడల్ బండి, అక్కడ ఉంది మన డోజరు. సాయంత్రం అయిపోయింది. మన పాత ఇంజను ఇంకో ట్రాలీ కొన్నాము, అది ఇంకో చోట పెట్టాము. మనకి ఏడు మడకలు, తొమ్మిది మడకలు మిల్లరు, అటు పక్కన బోదెలు తోలే గుంటక, అక్కడ గోరు ఉంది. ట్యాంకీ పక్కన ఇంకొకటి కాలువలు చేసేది ఉంది. ఇదిగోండి ఇత్తనం గొర్రెలు. మన ట్రాక్టర్ రేపు నీళ్ళు తోలడానికి వెళ్ళాలి మళ్ళీ. ఆ డోజర్ ముందర ఇంకొకటి రోడ్ లెవెలింగ్ చేసేది ఉంది గుంటకలాగా. కొలతల స్టీరింగ్కి అలా వేయించాను. ఎలా ఉంది? ఫ్రంట్ టైర్లు వేసాం కొత్తవి, ఎంఆర్ఎఫ్ పదివేలు పడ్డాయి. ముందర రెండు ఎల్ఈడి లైట్లు కుచ్చులు అలా వేయించా, కొలతలకు తిన్నాలకు ఉండాలి కదా కొంచెం లుకింగ్ అని. ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి.